శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాశులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటి కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్లుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి makara rashi. makara rashi వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా కేతువులో కుజుడు ఉండడం వల్ల ఇప్పటి వరకు చికాకు పెట్టినటువంటి వ్యవస్థ దాన్ని కొనసాగించుకుంటూ పద్నాలుగో తారీఖు వరకు ఎటువంటి మార్పులు లేకుండా అయ్యో మనం ఎంత చేస్తున్నా నా శ్రమకు ఫలితం దొరకడం లేదే అనేటువంటి బాధాయుక్తమే నడుస్తుంది. పద్నాలుగో తారీఖున రాహులో చంద్రుడు ప్రవేశించడం వల్ల కొత్త పరిచయం ఏర్పడి గురువులో రవి, రాహులో చంద్రుడు, వీరి ఇరువురు కలయికల నుంచి కూడా ఎనిమిదవ ఇంట శనీశ్వరుడు స్థానం చూస్తూ ఉండడం వల్ల makara rashi వారికి పద్నాలుగో తారీఖున కొత్త పరిచయం అనేటువంటిది ఆనందానికి, మీరు ఒక మెట్టు ఎక్కడానికి, మీ యొక్క సమస్యలు తీర్చడానికి సాక్షాత్తు భగవంతుడే పంపించాడా అనేటువంటి విధంగా కొత్త పరిచయం పద్నాలుగో తారీఖున makara rashi వారికి సంభవిస్తూ ఉంటారు. దీనివల్ల మీ స్థితులు మారడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇక పదహారో తారీఖున చంద్రుడిలో శని ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఈ makara rashi వారికి కాస్త ఆందోళన, అంటే ఇతంతో ఉన్నాను, నేను తూగగలుగుతానా, నేను ఇంత వ్యవస్థ చేయగలుగుతానా అని మన మీద మనకి ఒక అపనమ్మకం అనేటువంటిది పదహారో తారీఖున ఏర్పడుతూ ఉంటుంది. రవిలో బుధుడు అనేటువంటి ఇతను పద్దెనిమిదో తారీఖున makara rashi వారికి కాస్త తెలిసి చేసేటువంటి తప్పులు, ఆ ఏం కాదులే ఈ ఒక్కసారిగా చేసేద్దాంలే, ఎవరు చూడట్లేదు కదా మనల్ని అనేటువంటి తెలిసి చేసేటువంటి తప్పుదం వల్ల ప్రమాదాలు ఎదర తెచ్చుకుంటుంటారు. కాబట్టి పద్దెనిమిదో తారీఖున మీరు చేసేటువంటి చిన్న తప్పు చాలా పెద్ద ప్రమాదాన్ని గ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పు చేయకుండా పద్దెనిమిదో తారీఖున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి makara rashi వారు. ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల makara rashi వారికి ఏమవుతుంది అంటే వచ్చేటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఆ ప్రమాదం తప్పుకుని గండం గట్టెక్కి ప్రాణం పోయేటువంటి విషయం మూడు నెలలు హాస్పిటల్ పాలయ్యేటువంటి వ్యవస్థ వరకు జరుగుతుంది. అంటే ఎముకలు విరగడము, నరాలు నలిగిపోవడము అనేటువంటిది ఇరవయో తారీఖున makara rashi వారికి సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు makara rashi వారు ఇరవయో తారీఖున చాలా జాగ్రత్తగా ఉండండి. ఇరవై నాలుగో తారీఖున రవి, బుధుడు, చంద్రుడు కలయిక వల్ల makara rashi వారికి ఇంతకుముందు మీకు పరిచయస్థం ఎవరైతే ఏర్పడ్డారో వాళ్ళని నమ్ముకుని వ్యాపారానికి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంది. అదేవిధంగా ధనం కూడా మీకు లభించడం జరుగుతుంది. ఈ ధనం లభించడం, కొత్త పరిచయం ఏర్పడటంతో చాలా ఆనందంగా మీ స్థాయి స్థితులు రెండింటినీ కూడా మార్చుకుంటూ ఉంటారు. ఇరవై ఎనిమిదో తారీఖున కేతువు చంద్రుడు కలయిక వల్ల makara rashi వారికి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఏమిటయ్యా అంటే మీరు ఇంతకు ముందు ఏదైతే ధనాన్ని వెచ్చించి స్థలాలు కానీ ఏవైతే కొన్నారో వాటి నుంచి మీరు ప్రతిఫలం ఇరవై ఎనిమిదో తారీఖున ఆశించి ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు నాకు మంచి ఫలితం కనబడింది అని ఒక నమ్మకానికి ఇరవై ఎనిమిదో తారీఖున makara rashi వారు లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా makara rashi వారికి ప్రమాదం నుంచి బయటపడడానికి మృత్యుంజయ హోమం కానీ లేదా ప్రతిరోజు కూడా అంటే జూలై నెలంతా కూడా ప్రతిరోజు శివాలయంలో ఒక చెంబు నీళ్లు స్వామివారి మీద పోసి తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం makara rashi వారి ఆరోగ్యపరంగా మంచి వ్యవస్థగా నడుస్తూ ఉంటుంది. అయితే మీకు ఇరవయో తారీఖున మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయం అయితే ఉంటుందో ఆ నిర్ణయం వల్ల మీ జీవితం అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేసేటువంటి చిన్న తప్పు పెద్ద తప్పు అది ఏదన్నా కానీ మనస్ఫూర్తిగా ఒకటికి పదిసార్లు, పదికి వంద సార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. దీనివల్ల మీకు వచ్చేటువంటి ప్రమాదం చాలా పెద్దది. కాబట్టి ప్రమాదాలు తక్కువగా ఉండేటువంటి నిర్ణయం తీసుకోండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం తప్పుదంగానే ఉంటుంది. ఆ తప్పుని మీరు సరి చేసుకునే విధంగా తప్పు చేయండి అని makara rashi వారికి పద్దెనిమిదవ తారీఖు సూచించడం జరుగుతుంది. కాబట్టి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై వరకు కూడా makara rashi వారు చాలా జాగ్రత్తగా మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు, మీ యొక్క స్థితులు పెట్టుకుని మీ ప్రవర్తనను బట్టి ఆధారపడి ఉండేటువంటి విధంగా చూసుకోండి. ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన చేయడము makara rashi వారికి జూలై నెలలో అత్యంత ప్రధానంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా makara rashi వారు ప్రతినిత్యము ఈశ్వర ధ్యానం ఆచరించండి. తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి జూలై నెలంతా కూడా ఒక ఇది ఒక పరీక్షా కాలమా, లేకపోతే నేను వ్యక్తిగతంగా చేసుకున్న తప్పిదం వల్ల నా జాతకం అలా మారుతోందా, అసలు ఏం జరుగుతోంది అనేటువంటి విషయం అంతా కూడా జూలై నెలలో ఆధ్యాత్మికం వైపు ఎక్కువగా మళ్ళేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది కుంభరాశి వారికి. అయితే రాహులో చంద్రుడు, గురువులో రవి ప్రవేశించినా కూడా ఏదో తెలియనటువంటి ఆందోళన మెదడును తొలుస్తూ, అరే ఎంత కష్టపడకుండా ఉన్న వారికేమో అన్నీ లభిస్తున్నాయి, నేను ఎంత కష్టపడుతున్నా నాకు ఏమీ లభించట్లేదు, నా పేరుని ఎవరు గుర్తించట్లేదు, నేను ఎందుకు అని ఒక విధానానికి వచ్చేసి, లేదు ఇవన్నీ వదిలేసుకుని సన్యాసం తీసుకుంటే సుఖంగా ఉంటుందేమో కదా, నా వరకే నేను చూసుకోవచ్చు, ఈ బంధాలు బంధుత్వాలు ఈ బాధ్యతలు ఇవన్నీ నాకు అవసరమా అనేటువంటి నిర్ణయాన్ని పద్నాలుగో తారీఖు నుంచి వస్తూ ఉంటారు. కుంభరాశి వారు పదహారో తారీఖున చంద్రుల్లో శని ఉండడం వల్ల ఇప్పుడు ఏదైతే కంటికి సంబంధించిన ఇబ్బందులు కలుగుతున్నాయో అది చాలా పెద్ద ప్రమాదంగా తీసుకుంటుంటారు. ఈ పదహారో తారీఖున శరీరానికి ఒక పరీక్ష, లేకపోతే ఇది నా జీవితంలోనే జరుగుతున్న పరీక్ష అనేటువంటి విధానానికి వచ్చేస్తుంటారు కుంభరాశి వారు. పద్దెనిమిదో తారీఖున రవిలో బుధుడు ప్రవేశించడం, ఏ ఆలోచన తోచక ఒంటరిగా నిలబడటం, నేను అనేవాడిని ఒంటరిగానే వచ్చాను కాబట్టి ఏదన్నా ఒంటరిగానే సాధించాలా, నాకు ఎవరు సహాయం నిలబడరా, ఆఖరికి భగవంతుడు కూడా నా దగ్గర నిలబడట్లేదా, నేను ఎందుకని అమ్మవారి పాదాలు పట్టుకోలేకపోతున్నాను అనేటువంటి విధాన ఆలోచన యుక్తాలు అనేటువంటి ఎక్కువ అవడం పద్దెనిమిదో తారీఖు జరుగుతుంది. ఆరోగ్యపరంగా మీరు ఎంత జాగ్రత్త తీసుకున్నా సరే ఈ పక్కటెముకలు కానీ లేకపోతే తొడకండరాలు కానీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇరవయో తారీఖు నుంచి కొత్తగా మీకు ఒక గురువు అనేటువంటి అతను లభిస్తాడు. దానివల్ల మీరు ఆధ్యాత్మికం వైపుగా ఎక్కువగా ప్రయాణం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.
ఏదేమైనా ఈ భవబంధాలన్నీ విడిచిపెట్టు, ప్రతిదీ కూడా ఈశ్వర అనుగ్రహమే అని మిమ్మల్ని ఆధ్యాత్మికం వైపు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఇరవై తారీఖు లభిస్తూ ఉంటుంది. ఇరవై నాలుగు నుంచి మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయము కూడా తప్పితప్పితాలుగా ఉండడం, దానివల్ల ఎటువంటి ఉపయోగకరంగానూ లేకుండా చాలా ఇబ్బందిదాయకంగా నడవడం అనేటువంటిది కుంభరాశి వారికి లభిస్తుంది. ఇరవయో తారీఖు నుంచి మీ చేతిలో ఎంత ధనమున్నా సరే నేలలా ఖర్చు అవుతూ, అసలు ఎందుకు ఖర్చు పెడుతున్నాను, దేనికి ఖర్చు పెడుతున్నాను, ఇది నాకు అవసరం లేదు కదా, అయినా నేను ఎందుకు కొన్నాను అని అనుకుంటూనే మీ చేతిలో ధనాన్ని ఖర్చు పెట్టుకుంటూనే ఉంటారు. ఇరవై తారీఖు వరకు కూడా జూలై నెలలో కుంభరాశి వారి ధనం అనేటువంటి నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఇరవై నాలుగో తారీఖు నుంచి ఒక వైవిధ్యమైనటువంటి నుంచి ఏర్పడుతుంది. దీనివల్ల ఇతను ఇలా ఉండేవాడు కాదు, ఇలా ఎందుకు అయ్యాడు అని పది మంది మిమ్మల్ని జాలిగా చూసేటువంటి అవకాశం కుంభరాశి వారికి ఇరవై నాలుగో తారీఖు నుంచి మీలో కొత్త మనిషిని చూస్తూ చూస్తూ ఉండడం వల్ల ఇరవై ఎనిమిదో తారీఖున మీలో ఒక అద్భుతమైనటువంటి శక్తి దాగి ఉంది అని జనాలందరూ కూడా గుర్తించడానికి నాలుగు నుంచి ఐదు రోజులు సమయం పడుతుంది. దీనివల్ల మీరు ఏదైనా చేయగలుగుతారు అనే ఒక నమ్మకం అనేటువంటిది ఈ నెల చివరిలో కుంభరాశి వారికి లభిస్తూ ఉంది. అంతేకాకుండా కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ఏమవుతుంది అంటే ఒక నమ్మకం బయట వాళ్ళందరికీ మీరు ఇవ్వడం వల్ల పర్వాలేదు, నేను కూడా ఏదన్నా చేయగలుగుతున్నాను, ఇది నా యొక్క విషయమే, భగవంతుడు నన్ను ఉన్నాడు అనేటువంటి విధానం. ఇంతకుముందు ఆధ్యాత్మికంలోకి ఎలాగైతే వెళ్ళారో ఆ ఆధ్యాత్మికంలో ఒక శక్తిని మీరు సంపాదించుకుని ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తారీఖు వరకు కూడా మీరు మంచి వ్యవస్థలోకి వెళ్ళారు అని ఎక్కడైతే బాగుంటున్నారో అక్కడ మీ యొక్క విలువలు పెంచుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా గ్రామ దేవతని కానీ లేదా శ్రీచక్ర ప్రతిష్ట కలిగినటువంటి దేవాలయాలు కానీ దర్శించడం చాలా మంచిది. ధనం అధికంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ప్రతి నిత్యము కూడా శ్రీ సూక్త పారాయణ చేసుకోవడం అత్యంత విశిష్టంగా చెప్పడం జరుగుతుంది.